నేటి మాట ఏంటంటే, నువ్వు నిన్ను నీవు అర్థం చేసుకుంటే సుఖశాంతులతో ఉండవచ్చు అని. ఎవరిని వాళ్ళు అర్థం చేసుకోవాలి అని. ఎవరికి వారు అర్థం చేసుకోకపోవటం అనేది కొంచెం విచిత్రం అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి వారి పేరు, ఊరు, పదవి మొదలైనవన్నీ తెలుస్తాయి. అవి భౌతికమైనవి. కేవలం భౌతికమైన వాటి వల్లే మనిషి మనుగడ సాగించలేడు. భౌతికమైన శరీరాన్ని నడిపించే ఒక చైతన్య శక్తి ఉంది. దాన్నే ఆధ్యాత్మిక పరిభాషలో ఆత్మ అంటారు. వాస్తవానికి ప్రతి ఒక్కరూ ఒక ఆత్మ. తమ తమ శరీరాలతో ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మరింత వివరంగా తెలుసుకుని అభ్యాసం చేస్తూ ఉంటే సహజంగా సుఖశాంతులతో జీవించగలం. ప్రస్తుతం ఈ ప్రపంచంలో మానవులందరూ దుఃఖము, అశాంతిగా ఉండటానికి ముఖ్య కారణం స్వయం యొక్క విస్మృతి, అంటే వాళ్ళని వాళ్ళు మర్చిపోవడమే. స్వయాన్ని అంటే నేను ఆత్మ చైతన్య శక్తిని అని మరిచి కేవలం ఈ కనిపించే శరీరమే నేను అని భావించడమే ఆ దుఃఖానికి కారణం. స్వయం యొక్క పరిచయం ధర్మ స్థాపకులందరూ వారి వారి జ్ఞానానికి ఆధారంగా తెలిసినప్పటికీ శాశ్వత ఉపశమనం కలగలేదు. స్వయం పరమాత్మ వచ్చి ఆత్మ యొక్క యథార్థ పరిచయం ఇచ్చారు. నేను ఆత్మనని, దేహం కాదని, ఆత్మ యొక్క సహజ గుణాలు ప్రేమ, పవిత్రత, ఆనందము, సుఖము, శాంతి, జ్ఞానము, శక్తి. ఈ ఎరుక ద్వారా ఆత్మిక స్థితిలో స్థితమై ఉంటే శాంతము, సుఖము, ఆనందము సదా అనుభవం చేసుకుంటాము. అయితే ఈ స్థితి నిరంతరం ఉండాలంటే చాలా అభ్యాసం చెయ్యాలి. ఎంతకాలం నేను దేహం అన్న భావంలో ఉండడం వల్ల దేహధర్మాలైన వికారాలు, అశాంతి ఆత్మపై ఆపాదిస్తూ ఉన్నాయి. దాని ప్రభావం వలన ఏమొస్తుంది? దుఃఖం, అశాంతి అనుభవానికి వస్తున్నాయి. స్వయం నేను ఒక ఆత్మ అన్న పూర్తి జ్ఞానం అర్థం చేసుకుని ఆ స్థితిలో స్థితమై ఉంటే శాంతి, సుఖము సదా అనుభవం చేసుకుంటూ ఉంటాం. అందుకే ఓంకారాన్ని అభ్యాసం చేద్దాం. ఓం అంటేనే ఆత్మ పరమాత్మల కలయిక. నిజానికి ఓం యొక్క అర్థం ఓ అంటే నిరాకార జ్యోతి, బిందు పరమాత్మ పైన ఉండే వారు అంటే మకారం నిరాకార పరమాత్మ నిరాకార పరమాత్మ సంతానమైన జ్యోతి బిందు ఆత్మను నేను అని అర్థం. ఎవరైతే ఓంకారాన్ని ఉచ్చరిస్తారో వారు పరమాత్మతో నేరుగా దృఢమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఓం అనే శబ్దం సంపూర్ణ బ్రహ్మాండం, పూర్తి విశ్వం ఉత్పత్తికి ఆధారం. నిరాకార పరమాత్మను ఒక్క శబ్దంలో చెప్పాలంటే అది ఓంకారం. ఓం అనే శబ్దము ఆది అంటే మొదటిది, అనాది, అవినాశి అంటే మొదలు చివర లేనిది, అనాది, అవినాశి నశింపు లేనిది. ప్రపంచంలోని అన్ని మంత్రాలకు సారం ఏమిటి అంటే ఓంకారం. ఓం జపించడం ద్వారా మన మనస్సు మరి బుద్ధి ఏకాగ్రత పెరుగుతుంది. దీనివల్ల మనస్సు ప్రతి పనిలో నిమగ్నమై ఉంటుంది. మరి చదువులో కూడా చురుకుదనం వస్తుంది. ఓం ధ్వని ఒక ఆధ్యాత్మిక శాస్త్రం. క్రమం తప్పకుండా సాధన చేయటం ద్వారా మనలో కోల్పోయిన శక్తుల్ని తిరిగి పొందవచ్చు. మనం ఓం ధ్వనిని జపించినప్పుడు అది మన పరిసరాలను స్వచ్ఛంగా మరియు సానుకూలంగా చేసే కొన్ని శక్తివంతమైన తరంగాలను విడుదల చేస్తుంది. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం 10 నిమిషాల పాటు ఓం మహామంత్రం తప్పక జపించండి. సకుటుంబ సపరివార సమేతంగా ఆరోగ్యంగా ఉండండి. ఓం ధ్వని చేస్తున్నప్పుడు మీ మనసులో సంకల్పం చేయండి. తండ్రి, శివ పరమాత్మ దగ్గర నుంచి నా శరీరంలోకి శివశక్తి తరంగాలు ప్రవేశిస్తున్నాయి అని, నా బాధలు బలహీనతలు అన్నీ భగవంతుడు తీసుకుంటున్నాడు అని ఓం ధ్వని చేయటం ద్వారా అన్ని రకాల టెన్షన్లు, డిప్రెషన్, శారీరక మరియు మానసిక ఒత్తిడి నుండి విముక్తి లభిస్తుంది. ఓం ధ్వని చాలా శక్తివంతమైనది. ఓం జపించటం ద్వారా మీరు మీ జీవితంలో సహజమైన మార్పును మరియు ఆనందమైన అనుభూతిని కూడా అనుభవానికి వస్తుంది, అనుభవిస్తారు అని మనకి చక్కని ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం. భౌతికమైనటువంటి ఓంకారం అంటే మనకి భౌతికంగా కనపడే ప్రక్రియ. ఈ ఓంకారం చేస్తే మన శరీరంలో ఉన్న నాడులన్నీ చైతన్యవంతమవుతాయి. ఆ తరంగాలు అంతా కూడా వ్యాపించి శుద్ధి అవుతుంది. మలినాలు కల్మషాలు అన్నీ పోతాయి అని చెప్తారు. ఆ శక్తి మరి మనలో ఉన్నటువంటి చెడునంతా కూడా పోగొట్టి మంచి ఆరోగ్యాన్ని, భౌతికమైన ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికమైన మనశ్శాంతిని కూడా ప్రసాదిస్తుంది. అటువంటి ఓం అంటేనే ఆత్మ పరమాత్మల కలయిక అని మనకి చెప్పారు. సృష్టికి ప్రథమ ఓంకారమే. ఓం శబ్దమే మొదటి శబ్దం. ఆ ఓం నుండే సర్వ సృష్టి కూడా దిగొచ్చింది అని మనకి చెప్తుంటారు. కనుక మనం ఓంకారాన్ని రెండు పూటల చక్కగా చేసి ఆ అనుభవాన్ని అందరూ పొంది ఆనందించాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.